పోరాటాన్ని వెళ్ళాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమాన్ని
కొనసాగించాలి. మెడికల్ పాత పద్ధతి కొనసాగించాలి. రిటైర్డ్ ఉద్యోగులు పదమూడు వందల రూపాయలతో మెడికల్ సదుపాయం కల్పించాలి. రిటైర్డ్ ఉద్యోగులు పాత పద్ధతిని కొనసాగించాలి. ఆర్ఎస్ లో పనిచేసే రిటైర్డ్ ఉద్యోగులు గౌరవించాలి. స్టీల్ ప్లాంట్ ఈ స్థాయికి తీసుకొచ్చిన రిటైర్డ్ ఉద్యోగులు గౌరవించాలి. రిటైర్డ్ ఉద్యోగులు పాత పద్ధతిని.
అసలు విషయం చెప్పలేదు, సారీ. మేము మెమోరాండం వీళ్ళందరూ మనందరూ పెద్దలందరూ కూడా అక్కడికి వెళ్ళి గాంధీ గారికి, అంటే మేనేజ్మెంట్ సీఎండి గారికి ఇవ్వాలి. సీఎండి గారి తరఫున గాంధీ గారు వచ్చారు. ఆయన తీసుకున్న మెమోరాండం ఆయన అంటాడు, మేము ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, అప్పుడే మీరెందుకు అప్పుడే ఎంత రోడ్డు ఎక్కేశారని అంటున్నాడు. ఆ చేసే పనులు చేస్తారు బాబు, మీరు చేసే పని మీరు చేస్తారు, మాకు ఇలా చెప్తారు, కానీ మేము ఇదంతా కూడా రిటైర్డ్ అయిపోయి ఫార్టీ ఇయర్స్ సర్వీస్ చేసి ఈ రోజు పదమూడు వందలు పదివేలు అంటే ఎక్కడి నుంచి కడతాము, మాకు వచ్చేది మూడు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. మూడు పిల్లలు కన్సల్ట్లకి వెళ్తే వెయ్యి ఐదు వందలు ఐదు వందలు వెయ్యి పోతే ఇంకా మాకు ఉండే రెండు వేలు పదిహేను వందలు ఉంటుంది. దీంతో ఎలా బతకాలండి అంటే అది నాకు తెలుసు, మీరు రేపొద్దున మీకు వస్తారు, మా సంఘంలోకి వస్తారు, మీరు రేపొద్దున రిటైర్ అవుతారు. కాబట్టి బాధలను అర్థం చేసుకొని సీఎండి దృష్టికి, యాజమాన్య దృష్టికి, మంత్రివర్గం దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క బాధల్ని అర్థం అసలు అర్థం చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా సర్క్యులర్ రాకుండా ఆపి బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి మేము అందరం కూడా రామారావు గారు, ఆదినారాయణ గారు, విల్లా రామారావు అందరూ కూడా గట్టిగా చెప్పడం జరిగింది. చెప్తే నేను తప్పకుండా చేస్తానని మీ బాధని అర్థం చేసుకున్నానని చెప్పి ఆయన చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. అందుకే అందరూ కూడా మేమందరి తరఫున మనం విజయం సాధించినట్టుగా ఒక విధంగా, ఎందుకంటే మేనేజ్మెంట్ ఒప్పుకుంది, మేనేజ్మెంట్ తరఫున ఆయన ఒప్పుకున్నాడు, నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా రాకుండా చూస్తాను, మీ మీరు ఇచ్చిన అభిప్రాయాన్ని మేము తీసుకెళ్తానని చెప్పి గాంధీ గారు మేనేజ్మెంట్ తరఫున మనకు హామీ ఇవ్వడం జరిగింది. అందుకే అందరూ మరి సహకరించిన ఆదన గారు, మరి ఎన్ రామారావు గారు, ఎల్లా రామ్మోహన్ గారు, ఎంఏ నాయుడు గారు, పరమ సత్యనారాయణ గారు, పరమ గారు, బొడ్డు పైడిరాజు గారు.
Don't forget to like, subscribe and share the videos.